నమస్తే అండి, నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఈరోజు నేను పీతల కూర ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. పీతల ఇగురండి ఇది. ఎప్పుడు మా అమ్మ వండుతుంది కానీ ఫస్ట్ టైం నేను వండాను, చాలా బాగా కుదిరింది. చాలా ఈజీ రెసిపీ కూడా, మంచి బాగా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ రెసిపీ, ఒకసారి ట్రై చేయండి. ఈ రెసిపీకి ఖచ్చితంగా ఉల్లిబొంద అనేది కావాలండి. ఉల్లిబొంద అంటే గ్రీన్ ఆనియన్ ఉంటుంది కదా, అదండి, దాన్ని ఉల్లిబొంద అంటారు. ఈ రెసిపీకి ఖచ్చితంగా ఉల్లిబొంద కావాలండి. లోకి అప్పటికప్పుడు నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలండి. మనం నూరి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నది లేదా ముందు రోజుది అలాంటిది అయితే పనికిరాదు. అప్పటికప్పుడు ఫ్రెష్గా నూరుకున్నదే అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలి. అట్లీస్ట్ 3 స్పూన్స్ అన్నా పడుతుందండి దీంట్లోకి. అలాగే జీలకర్ర పొడి మాత్రమే వేస్తామండి. ఇంకా ధనియాల పొడి కానీ గరం మసాలా కానీ ఇంకా వేరే మసాలాలు ఏమీ వేయము. జీలకర్ర పొడి మాత్రమే వేస్తాము. అది కూడా ఫుల్ స్పూను జీలకర్రని మీరు రోట్లో నూరుకున్నా పర్లేదు, మిక్సీ పట్టుకున్నా పర్లేదు, ఫుల్ స్పూన్ జీలకర్ర పొడి కూడా కావాలండి. దీంట్లోకి ఆనియన్స్ కూడా ఎక్కువ పడతాయి. ఒక కట్ట ఖచ్చితంగా ఉల్లిబొందు కావాలి. ఆనియన్స్ కూడా ఎక్కువ పడుతుందండి. వీటి నుంచే గ్రేవీ వస్తుంది మనకి, ఇంకా వేరే గ్రేవీ అనేది ఉండదు. మనం గ్రేవీ రావటం కోసం వేరే వాటిని కూడా యూస్ చేసుకోము కాబట్టి ఉల్లిబొందు అనేది ఖచ్చితంగా కంపల్సరీగా కావాలి. ఫస్ట్ ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకున్నాక పొడి మసాలాలు వేసానండి. చెక్క, లవంగాలు, జీలకర్ర, బిర్యానీ ఆకు ఇవి వేసాను. వేసి ఆయిల్ హీట్ అవి వేగాక, ఆయిల్ హీట్ ఎక్కి అవి వేగాక ఉల్లిపాయ కోసుకున్న ఉల్లిపాయ వేసి ఉల్లిపాయని బాగా పింక్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. ఉల్లిపాయ వేగినాక మనం నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో సగం మాత్రమే ఇప్పుడు వేయాలండి. సగం మళ్ళీ తర్వాత యూస్ చేసుకుంటాం. సగం తీసి పక్కకు పెట్టుకోవాలి. సగం మాత్రమే వేగిన ఉల్లిపాయ ముక్కల్లో సగం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాక అల్లం వెల్లుల్లి పేస్టు వేగే వరకు శుభ్రంగా వేయించుకోవాలండి. వేయించుకున్నాక పసుపు, ఉప్పు వేసి ఉల్లిపాయకి అంతా పట్టే వరకు ఉల్లిపాయని వేయించుకున్నాక కారం కూడా ఇప్పుడే వేసుకోవాలండి. సరిపడా కారం వేసుకున్నాక కారం కూడా వేగాక మనం డైరెక్ట్ పీతలు వేసేయటమేనండి. ఇంకా అంతకుమించి ఏం వేయవసరం లేదు. పీతలు మీరు చూసారు కదా, ఆరెంజ్ కలర్లో, ఎల్లో కలర్లో అలా ఉన్నవి, అవి గుడ్లు అని చెప్పారండి. క్లీన్ చేసిన ఆవిడ చెప్పింది, ఆ గుడ్లు తినచ్చు, ఏం మంచిగానే ఉంటుంది, అది ఆడపీత, గుడ్లున్న పీత, అది గుడ్లు తినవచ్చు అని చెప్పింది. నాకైతే తెలియదు, నేను ఎప్పుడు క్లీన్ చేయలేదు. ఆవిడ చెప్పింది కదా అని నేను అలాగే యూస్ చేశాను.
కూరకు సరిపడా కారం మాత్రం మనం ఇప్పుడే వేసుకోవాలి. వేసుకున్నాక పీతలు వేసి అవి బాగా వేగే ఉప్పు కారం వాటి పట్టే వరకు వేయించుకున్నాక ఉల్లిపొందు అనేది మనం కట్ చేసుకున్న ఉల్లిపొందు మొత్తం మనం ఇప్పుడే వేసేయాలి. ఉల్లిపొందు, ఉల్లిపాయ, పీతలు అన్నీ కలిపి వేగాలండి. మనం ఈ కూరలో వాటర్ అనేది యూస్ చేయకూడదు. పీతల నుంచి వచ్చే నీటితోనే, ఆ వాటర్తోనే మొత్తం మనం కూరని మనం మగ్గబెట్టుకోవాలండి. ఉల్లిపందు వేసి పీతలు అన్నీ మనం వేయించుకున్నాక మనం గ్రైండ్ చేసుకున్న జీలకర్ర పొడిలో సగం వేసి మూత పెట్టి మగ్గనివ్వాలండి. పీతలు మొత్తం దాంట్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనం మగ్గనిచ్చుకోవాలి. వాటర్ ఎగిరిపోయినాక దాంట్లో మనం ఉప్పు టేస్ట్ చూసుకుని సరిపడా ఉప్పు వేసుకుంటే సరిపోతుంది. నా దగ్గర కొత్తిమీర ఉందండి, నేను కొత్తిమీర యూస్ చేశానండి. కొత్తిమీర అనేది లేకపోయినా పర్లేదు ఈ కర్రీలోకి. కొత్తిమీర కూడా వేసి కొత్తిమీర కూడా బాగా వేగినాక మళ్ళీ మూత పెట్టి మొత్తం పీతల్లో వచ్చిన వాటర్ అంతా మగ్గిపోయినాక మనం ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ సగం తీసి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ మళ్ళీ కూరలోకి వేసి మళ్ళీ వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగినాక మిగిలిన జీలకర్ర పొడిని కూడా వేసి వేయించుకోవాలండి. జీలకర్ర పొడి రెండు మంచిగా వేగినాక ఇప్పుడు ఒక చిన్న టీ గ్లాస్లో సగం మనం వాటర్ పోస్తే సరిపోతుందండి, అంతకు మించి అవసరం లేదు. ఆ వాటర్ పోసి బాగా ఆ వాటర్ మొత్తం ఎగిరిపోయే వరకు మనం కూరని మగ్గబెట్టుకుంటే సరిపోతుందండి. అంతకు మించి కూరకి మనం ఇంకా వాటర్ అవసరం లేదు, పీతలు ఉడికిపోతాయండి, కంగారు పడాల్సిన అవసరం లేదు. ఒకవేళ మీకు ఉడకలేదు అని అనుమానం ఉంటే కనుక మళ్ళీ ఇంకా కొంచెం వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి, చాలా ఈజీగా చాలా టేస్టీగా ఉండే పీతల ఇగురు ఇంతే అండి. చాలా ఈజీగా మనం పీతల కర్రీ చేసుకోవచ్చు. చాలామందికి రెసిపీకి తెలియక నార్మల్గా చికెన్ కర్రీ, మటన్ కర్రీ వండినట్టు వండుకుంటారండి. అలా కాదండి, పీతల కర్రీకి సపరేట్ ప్రాసెస్ చాలా ఈజీగా అయిపోతుందండి. ఒకసారి ట్రై చేయండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.